ఆ చదువు అందరికీ అందడమే తెలుగుదేశం పార్టీ లక్ష్యం ఇంజనీరింగ్ కాలేజీలకు పర్మిషన్ ఇచ్చిన దళితులకు బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ పథకం తెచ్చినా అణగారిన వర్గాలకు అంబేద్కర్ విదేశీ విద్య ఇచ్చిన ఎస్సీ ఎస్టీలకు రెండు వేల రెండులోనే ఫీజు రీఎంబర్స్మెంట్ అందించిన మొట్టమొదటిసారి ప్రభుత్వ బడుల్లో ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టిన అది విద్య పట్ల భావి తరాల భవిష్యత్తు పట్ల తెలుగుదేశం పార్టీకి ఉన్న నిబద్ధత ఆ విద్య కొందరికి కాదు అందరికీ అనే ఆలోచనకు మూలమైంది నాణ్యమైన విద్య పిల్లల హక్కు అని భావించింది స్కూలుకు వెళ్లే పరిస్థితి లేని విద్యార్థి ఉండటం అవమానంగా భావించింది పిల్లల చదువు తల్లిదండ్రులకు భారం కాకూడదని పేదరికం విద్యకు అడ్డంకి కాకూడదని స్కూల్కి వెళ్లే ప్రతి విద్యార్థికి తల్లికి వందనం పథకం ద్వారా పదిహేను వేల రూపాయలు అందిస్తోంది కూటమి ప్రభుత్వం ప్రభుత్వం ఆలోచన ఒకటే పేదరికం వల్ల పిల్లలు చదువుకి దూరం అవ్వకూడదు ప్రైవేట్ పాఠశాలల్లో జూనియర్ కళాశాలలో ఎట్లయితే విద్య అందిస్తున్నారో ఆయనకి ధీటిగా అందించాలని గౌరవ ముఖ్యమంత్రి గారు హెచ్ఆర్డి మినిస్ట్రీ చేసినప్పుడు చెప్పడం జరిగింది పదివేల కోట్ల రూపాయలతో అరవై ఏడు లక్షల మంది పిల్లలు తల్లికి వందనం పథకం ద్వారా నాణ్యమైన విద్య అందుకోనున్నారు ఇది తెలుగుదేశం పార్టీకి భావితరాల పట్ల భవిష్యత్తు పట్ల ఉన్న

ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అలాగే మా ఛానల్ ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ ని యాక్టివేట్ చేసుకోండి అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తుంది అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు